రేపు శివరాత్రి పండుగలో శివయ్యని ఆరాధించే సమయంలో చేయకూడని తప్పులు ఇవే. శివరాత్రి హిందువులకు పెద్ద పండుగ అని చెప్పవచ్చు. ఈరోజు శివుడి లింగాకృతి పొందిన రోజు. అందుకే శివరాత్రి రోజున దేశమంతా శివాలయంలో శివ పూజలు చేస్తారు. ముఖ్యంగా శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. పొరపాటున మనం తెలియక ఆ తప్పులు చేస్తే జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి శివరాత్రి రోజున చేయకూడని పనులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివరాత్రి రోజు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి శివుడిని పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఉదయం ఎనిమిది లోపు ఖచ్చితంగా శివాలయాన్ని దర్శించాలి. శివరాత్రి రోజున చెంబుడు నీళ్ళని అయినా సరే స్వామికి అభిషేకం చేయాలి. శివుడికి అభిషేకం చేయాలి అంటే గేదె పాలను అస్సలు వాడకూడదు. శివాభిషేకం కోసం కేవలం ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. ఇక శివాలయంలో గర్భగుడికి వెళ్లే సమయంలో పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని శివుడికి అభిషేకం చేయాలి. శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. మహిళలు శివుడికి అభిషేకం చేస్తున్న సమయం సమయంలో శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అభిషేకం చేసే సమయంలో మన శరీరం నుంచి చెమటలు కానీ వెంట్రుక కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివాలయంలో మొగలి పువ్వుని తీసుకురాకూడదు. ఇది స్వామివారికి సమర్పించకూడదు. పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివునికి అభిషేకం అస్సలు చేయకండి. నేరుగా పాల ప్యాకెట్తో శివుడిని అభిషేకించకూడదు. పాలను ఒక గ్లాస్లో పోసుకుని శివునికి అభిషేకం చేయాలి. ఈ రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి తోటకూర దానం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. శివపూజ చేస్తున్న సమయంలో స్టీల్ పాత్రలను అస్సలు వాడకండి. దానికి బదులుగా ఇత్తడి, వెండి, రాగి పాత్రలను ఉపయోగించండి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకూడదు. శివరాత్రి రోజున ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున కందిపప్పు మరియు గోధుమలు అస్సలు వాడకూడదు. శివరాత్రి రోజున మద్యం మరియు మాంసాన్ని అస్సలు ముట్టుకోకూడదు. శివలింగంపై కొబ్బరి నీళ్లు పోయకూడదు. కేతికి పువ్వులకు స్వామికి సమర్పించకూడదు. అలాగే శివపూజలో తులసి ఆకులను శివుడికి సమర్పించకూడదు. మహాశివరాత్రి పర్వదినాన పచ్చి మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేయాలన్న నియమం ఏమీ లేదు. పండితులు ఇలా సూచించారు. శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. ఈ రోజున ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుడిని స్మరించుకోవాలి. అలాగే శివరాత్రి రోజున శివుడికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. శివరాత్రి రోజున విభూతి ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున విభూతి ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని నమ్మకం కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం, షేవింగ్ వంటి పనులను చేయకూడదు. శివరాత్రి రోజున భార్యాభర్తలు సంభోగం చేయకూడదు. ఇలా చేస్తే పాపాలు ముట్టుకుంటారట. శివరాత్రి రోజున ఉప్పు కొనుక్కోకూడదు. శివరాత్రి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త దుస్తులు ధరించాలి. రోజంతా శివుడిని స్మరించుకుంటూ ఉండాలి. శివ పూజ చేసే సమయంలో నుదుటిపై కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. మనసులో చెడు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఎవరికీ కీడు జరగాలని కోరుకోకూడదు. శివరాత్రి రోజున జిల్లెడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల యొక్క విశ్వాసం. జిల్లెడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే ఇంకా మంచిది. శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే శివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారని నమ్మకం. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలి అంటే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యప్రాప్తిని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే మహాశివరాత్రి నాడు ఖచ్చితంగా ఉపవాసం చేయాలని, చేస్తే పుణ్యం లభిస్తుందని శాస్త్రం పేర్కొంటుంది. కానీ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, గర్భవతులు ఉపవాసం చేయాలన్న నియమం ఏమీ లేదు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని నమస్కరించి పూజ చేయాలి. శివరాత్రి రోజున ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఉద్యోగ వ్యాపారాలలో ఏమన్నా సమస్యలు ఉంటే వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. శివరాత్రి రోజున తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా బయటకు పోతాయి. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జాగరణ చేయాలి. ఇలా చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు అంటున్నారు. శివరాత్రి జాగరణ చేసేవారు శివరాత్రి ముగిసే వరకు నిద్రపోకుండా శివుడి భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివుడికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. అలా అలా కాకుండా సినిమాలు చూడటం వంటివి చేస్తే మీరు చేసే జాగరణకి ఫలితం ఉండదు. శివరాత్రి రోజున రోజంతా అన్నం ముట్టుకోకుండా ఉపవాసం చేసి సాయంత్రం శివయ్యను దర్శించుకొని పాలు మరియు పండ్లు తినాలి. మరుసటి రోజు ఉదయం ఇంట్లో దేవునికి ముందు దీపం పెట్టి పూజించిన తర్వాత శాకాహార భోజనం చేసి ఉప ఉపవాసాన్ని విడవాలి. అంతేకాని శివరాత్రి అయిపోయింది కదా అని మాంసాహారం తింటే చేసిన ఉపవాస దీక్ష ఫలితం దక్కదు.